సిద్ధాంతం. అరుంధతి నక్షత్ర దర్శనం చేయించాలనుకోండి నూతన వధూవరులకు, చేయించే ముందు ఏం చేస్తారంటే ముందు చుక్కను చూపిస్తారు. ఇది ఇది ఇదిగో ఇక్కడ చుక్క కనపడుతోందా అంటే ఆ కనపడిందండి. ఎక్కడ కనపడింది? ఐదు చుక్కలు ఉన్నాయి కదండి, ఐదు చుక్కల్లో చిట్ట చివరి చుక్కైనా మీరు చెప్పేది మిణుకు మిణుకుమంటున్నది కనపడుతోంది. ఆ అదేనా అండి అరుంధతి? కాదు, వదిలి. అంటే ఇప్పుడు అరుంధతిని చూడడానికి ముందు వదిలిపెట్టడం మొదలెట్టావు. అయితే నాలుగు ఉన్నాయి, అవే అండి అరుంధతి? కాదు. ఇంకొంచెం ముందుకురా, ఇంకే ఉంది దాని ముందే అండి ఏదో, నిజమేనండి, ఏదో శంఖమాకారంలో ఏదో కనపడుతోందండి. శంఖమాకారంలో కనపడుతోందా? శంఖం ముందర చిన్న బొడిపిలా నీకు నక్షత్రముల యొక్క సమూహం ఓ మూడు నక్షత్రాలు బాగా ప్రకాశిస్తూ కనపడుతున్నాయా? కనపడుతున్నాయండి. వదిలేయి, ముందుకెళ్ళు. ఏమున్నాయి? రెండు నక్షత్రాలు కనపడుతున్నాయండి. రెండు ఎలా ఉన్నాయి? ఒకటి బాగా ప్రకాశవంతంగా ఉంది, పక్కనున్నది కొద్దిగా మిణుకు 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 మిణుకుమంటూ చిన్న నక్షత్రం కనపడుతోందండి. బాగా చూస్తే కనపడుతోంది, లేకపోతే కనపడటం లేదు. ఈ పక్కనున్నది మాత్రం బాగా ప్రకాశిస్తోంది, దాని పక్కనున్నది పట్టి పట్టి చూస్తే కనపడుతోంది. పట్టి పట్టి చూస్తే కనపడుతున్నది చూసావా, అదే అరుంధతి. రా ఇంకా. ఇప్పుడు ఏమైంది? అదిగో అరుంధతి అని చెప్పకుండా అక్కర్లేని వాటిని ముందు పట్టుకుని ఇది అరుంధతి కాదు అరుంధతి కాదంటూ వదిలేశారు. ఏది అరుంధతో చేరుకోవడానికి అరుంధతి కాని దాన్ని చూసి వదిలిపెడుతూ పెడతారు. దీన్ని అరుంధతీ దర్శన న్యాయము అంటారు. ఈ అరుంధతీ దర్శన న్యాయంలో ఏ విధంగా అయితే మీరు వెళ్ళి నక్షత్ర, అమ్మా మీరు ఆ బాబుని తీసుకుని పక్కకెళ్ళండి, ఇంకో పక్కకెళ్ళి కూర్చోండి. అరుంధతీ దర్శన న్యాయంలో అరుంధతీ నక్షత్రాన్ని దర్శనం చేసేటప్పుడు ఆ అరుంధతీ నక్షత్ర దర్శనాన్ని పట్టుకోవడం కోసమని మిగిలినటువంటి నక్షత్రాల్ని విడిచిపెడుతూ వెళ్ళినట్లు మీరు కూడా ఆత్మదర్శనం చేసేటప్పుడు నయితి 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 అని చూస్తూ పెడతారు. ఏది తెలుసుకుంటున్నది, ఏది తెలియబడుతున్నది చూస్తూ ఉంటారు. ఏది తెలుసుకుంటోందో ఆ తెలుసుకుంటున్న వస్తువు బాగా మీకు ఎరుకలోకి వచ్చి అది నేను, మిగిలినవి నేను కాదు, ఈ భావన మీకు బాగా జీర్ణమైపోయేంత వరకు విడితే నయితి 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 అంటారు. అయితే దీన్ని జ్ఞాన మార్గం అంటారు. ఇందులో నిలదొక్కుకోవడం, ఇందులో అద్వైతానుభూతి ఎందు స్థిరపడడం చాలా కష్టమే, అంత తేలిక విషయం ఏం కాదు. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు పొల్లు కలిసిపోతుంటుంది, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మాయ కమ్మేస్తుంటుంది. అలా మాయ కమ్మేస్తుండగా, అలా పొల్లు పడిపోతుండగా మీరు శుద్ధ పదార్థాన్ని, ఆత్మని పట్టుకోవడం అంత తేలికైన విషయం ఏం కాదు.